సార్ నమస్కారం అండి. లక్ష్మణరావు గారు నమస్కారం.
ఈరోజు క్లాసు చాలా వండర్ఫుల్ అండి, అద్భుతం నిజంగా. ఇది కొత్త కొత్త సయాటికా గురించి ఈరోజు చెప్పారు చూసారా, అది మీరు అసలు మరి ఇంతకుముందు చెప్పినప్పుడు నేను మిస్ అయ్యాను నాకు తెలియదు కానీ అంటే నేను ఫస్ట్ టైము ఏకపాద దండాసనం అదేగా పట్టపట పట్టపట శబ్దాలు వచ్చేసాయండి బాగా. అసలు సయాటికా గురించి అసలు ఈరోజు కొత్త కొత్త రకాలుగా కొత్త కొత్త పొంతలు దొక్కిందండి చాలా. అసలు ఇంకా సయాటికా అనే క్రిమి మన ఏదైనా ఉంటే మన బాడీలో ఇటువంటి ఈ రోజు మీరు చెప్పిన దాని ఏవైతే ఉన్నాయో ఈ పోయిస్చర్స్ ఇంకా లైఫ్ లో రావు సార్, ఇంకా దూరం అయిపోవాల్సిందే.
నిజమండి.
నాకు మీకు 1 మంత్ బ్యాక్ చెప్పాను సార్ నాకు పెయిన్ ఉందని. ఈ రోజు నేను అప్పుడు 60-70% రిలాక్స్ అయినట్టు అనిపించింది నాకు. చాలా చాలా హ్యాపీగా ఉన్నాను సార్. నేను ఎంత ఫాస్ట్ గా రికవర్ అవుతాను అనుకోలేదు సార్ నేను నిజంగా. మీరు ఆ రోజు సర్జరీ పడుతుందని డాక్టర్ చెప్తే చాలా భయపడి ఆ రోజు నేను నిజంగా మీకు సర్జరీ అనగానే ఆల్మోస్ట్ నేను ఎంత దుఃఖంతో ఫోన్ చేసి ఆ రోజు ఇచ్చిన భరోసా అండి అసలు తక్కువేం కాదండి, అంత పెద్ద భరోసా ఇచ్చారు. నేనున్నాను మీకు 15 డేస్లో తగ్గుద్ది లేదా 1 మంత్లో తగ్గుద్ది అన్నారు. నాకు 1 మంత్ అయిందండి. ఇప్పుడు నాకు 70% రికవరీ. నేను స్టెప్స్ ఎక్కటమే కానీ దిగటమే కానీ ఈజీగా నేను మూవ్ అవుతున్నాను సార్. చాలా చాలా బాగుంది. ఈ రోజు మీరు చెప్పిన అసలు సయాటికా గురించి అసలు ఇంకా తిరగలేదండి. కొత్త కొత్తగా చెప్పారు ఈరోజు. మనం యోగత్వం తగ్గించుకోవటం అనేది నిజంగా చాలా చాలా గొప్ప విషయం సార్. చాలా ధన్యవాదాలు సార్ మీకు.